హాయ్, హలో, ఎలా ఉన్నారండి? ఇప్పుడు మునక్కాయల కూర చేద్దాం, కర్రీ చేద్దాము. ఫస్ట్గా ఆయిల్ వేసుకోండి. వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకోండి. అవి నూనెలో ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత ఇది కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి పేస్ట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత డ్రమ్స్టిక్ అండి, అది వేసుకోండి. టమాటాస్ ఒక మూడో నాలుగో వేసుకోండి. ఆ తర్వాత ధనియా పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్, పసుపు ఇవంతా వేసుకోండి. ఉప్పు కూడా వేసుకోండి. ఆ తర్వాత కలిపేయండి. ఒక 20 నిమిషాలు బాగా ఉడకాలండి ఇది. 1 గ్లాస్ వాటర్ వేసుకోండి. తర్వాత ప్లేట్ క్లోజ్ చేసి 20 మినిట్స్ తర్వాత చూసామంటే చూడండి, <laughs> ఇప్పుడైతే మునక్కాయల కూర రెసిపీ రెడీ అయిపోయిందనమాట. చాలా టేస్టీగా వచ్చింది. స్మెల్ అయితే చాలా బాగుంది. Like and share, friends.